Ramesh సార్కి, రాజా సార్కి. I have the connection between from 2008. 2008 నుంచి నేను మినర్వా స్కూల్లో స్టూడెంట్ని. So I have lot of connection with them. So ఒక టీచర్గా I don't know exactly what teacher is అనేది. స్టార్టింగ్ నేను జాయిన్ అయ్యేటప్పుడు సుశీల మేడం నాకు చాలా ఉపన్యాసం ఇచ్చి ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పారు. యాక్చువల్లీ నేను ఏదైనా మా ఇంట్లో అయినా కూడా, మా అమ్మ చెప్పినా కూడా నేను అది నాకు కరెక్టా కాదా అని అనిపిస్తేనే చేస్తాను. సో వెంటనే వెళ్ళి గూగుల్ చేశాను, how a teacher should be అని. దాంట్లో ఎగ్జాక్ట్ ఆన్సర్ అనేది ఇవ్వలేదు. సో ఆ తర్వాత నాకు అర్థమైంది, it is about shaping a child in a way he has to be done. So ప్రతి ఇండివిజువల్ is different అని నేను అప్పుడు అర్థం చేసుకున్నాను. సో డెఫినెట్లీ మనకంటూ ఒక డెఫినెట్ వే అనేది we don't have అని నాకు అనిపిస్తుంది. సో టీచర్ అంటే ఇలానే ఉండాలి, ఇలానే పని చేయాలి, ప్రతి ఇండివిజువల్ని మనం ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి అనేది నేను నమ్మను. సో ఎవ్రీ ఇండివిజువల్కి డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళ ఐక్యూ కానీ వాళ్ళు అర్థం చేసుకునే విధానం కానీ ఉంటుంది. సో that's why నేను పిల్లలతో చాలా జోవియల్గా ఉంటాను. Like, I see toppers in a different way, average students in a different way, and సరిగా వినని వాళ్ళు ఒకలా చూస్తాను. ఒకలా చూడడం అంటే దాని అర్థం నేను వాళ్ళతో అలా ఉంటాను. బాగా చదివే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అసలు ఎక్కువసేపు మాట్లాడను, ఎందుకంటే నేను మాట్లాడే మాటల వల్ల మేబీ వాళ్ళు డిస్టర్బ్ అవ్వచ్చు. యావరేజ్ స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి నేను కొంచెం కొంచెం మాట్లాడతాను అబౌట్ స్టడీస్, ఓన్లీ స్టడీస్ గురించి మాత్రమే మాట్లాడతాను యావరేజ్ స్టూడెంట్స్ దగ్గర. అండ్ బాగా లో ఉంటారు కదా, డెఫినెట్లీ ఉంటారు ప్రతి క్లాస్లోని. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి I talk about other aspects like drawing గురించి, సింగింగ్ గురించి, డాన్సింగ్ గురించి, స్పోర్ట్స్ గురించి, వాటి గురించి కూర్చొని మాట్లాడుతూనే ఉంటాను. Because we don't know who is going to become who. So ఎవరు ఏం అవ్వాలి అనేది మన చేతుల్లోనే ఉంది, కానీ వాళ్ళు ఏది అవుతారు అనేది వాళ్ళ చేతుల్లో ఉందని నేను గట్టిగా నమ్ముతాను. సో డెఫినెట్లీ నేను, సో టాపర్స్ అనేవాళ్ళు they will reach any height, of course. వాళ్ళు స్టడీస్ బట్టి they'll definitely settle in any way. So average students ఉన్న వాళ్ళకి a little motivation from us will might bring them above. So ఎవరైతే ఆ చదువు ఎక్కట్లేదు ఎక్కట్లేదు అనే వాళ్ళు ఉన్నారో, సో కొంచెం పెద్ద వచ్చేసరికి it is definitely either our fault లేదా పేరెంట్స్ ఫాల్ట్. సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎక్కట్లేదు అనేటప్పుడు what we do is, వీడు వెధవా, వీడు చదవడు, వీడు చదవడు, వీడు చదవడు అంటే they'll keep it in mind, okay, నేను చదవను. ఎప్పుడైతే వాళ్ళు అలా మారిపోతారో, డెఫినెట్లీ మనం ఎంత మార్చాలనుకున్నా వాళ్ళ మైండ్లో we cannot read అనేది అక్కడ ఇంజెక్ట్ అయిపోయి ఉంటుంది. సో ఎవరైతే అలాంటి లెవెల్లో ఉన్నారో, I talk about only sports and something all. So definitely నేను నా స్టూడెంట్స్లో నేను చూసింది ఏంటి అంటే, 10th class teacher నా, సో వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను కాబట్టి, నేను చూసిన వాళ్ళలో there are people who are trying to read after I started giving them space for their sports. So kabaddi ఆడే వాళ్ళకి కబడ్డీ గురించి మాట్లాడుతూ ఉంటే they started to get into my zone. వాళ్ళు మ్యాథ్స్ నేర్చుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఇన్ ట్యూషన్ ఆల్సో, నేను ట్యూషన్ వాళ్ళకి మన స్కూల్ వాళ్ళకి మాత్రమే తీసుకుంటాను. సో వాళ్ళు కూడా వచ్చి అప్పటి నుంచి మ్యాథ్స్ నేర్చుకోవడం మొదలు పెట్టారు. సో ఎప్పుడైతే నేను వాళ్ళకి కబడ్డీ కోసం మాట్లాడానో వాళ్ళు అలా చేశారు. ఇంకొందరు క్రికెట్ బాగా ఆడతారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్రికెట్ గురించి అలా మాట్లాడుతూ క్రికెట్ గురించి అవన్నీ చేస్తుంటే అంటే they started liking me because I'm going into their zone, so they want to come into my zone. So this is all about how I'm teaching according to the each individual. I talk to them personally. Even వాళ్ళ ఎమోషన్స్ కానీ, వాళ్ళు అప్పుడప్పుడు చాలా ఏడుస్తూ ఉంటారు. Last year, before last year some incident జరిగింది, పీపుల్ అంతా ఒకటైపోయి ఒకటి మాత్రం ఒకటైపోయాడు. సో వాడు చాలా ఏడుస్తూ ఉన్నాడు. టీచర్స్ అడిగినా కూడా నాకు చెప్పడంలో తెలియదు, కానీ నేను వెళ్ళి వెంటనే అడిగాను what happened అని అంటే, సార్ అందరూ ఒకటైపోయారు, నన్ను ఒక్కడినే సపరేట్ చేస్తారు. So I have been through that also. All my life I was like alone person. So then I told, see, this is happiness or sadness, whatever it is, it is in your hands. నీలో ఉంటుంది అది. నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీతో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నువ్వు సంతోషంగా ఉండాలా లేదా అనేది అది నీ దగ్గర ఉంటుంది. నేను ఎక్కడో కోట్ చూశాను, pain is inevitable, suffering is a choice అని. సో పెయిన్ అనేది డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది, సఫరింగ్ అవ్వాలా వద్దా అనేది తనలో ఉంటుంది. సో ఆ మాట వాడికి చెప్పిన దగ్గర నుంచి now he is always trying to be alone. తన దగ్గరికి ఫ్రెండ్స్ వస్తున్నా కూడా తను సంతోషంగా సింగిల్గా ఉంటున్నాడు. I'm very happy for that. So ఇంకా స్కూల్ గురించి చెప్పాలంటే the biggest moment of my life after losing everything I have, the biggest thing I gained from this school, చాలా పెద్ద లైక్ నా లైఫ్ మొత్తం దీనికి ఆ విషయంలో ఖచ్చితంగా మినర్వా స్కూల్కి రుణపడి ఉంటాను. That is, I got the only person that I can trust whole of my life. నా లైఫ్ మొత్తంలో నేను ట్రస్ట్ చేసే ఒకే ఒక్క మనిషి నా ఫ్రెండ్ మక్సద్. ఈ షర్ట్ కూడా వాడిదే. So I got him. Like ఎలాంటి సిచ్యువేషన్లో అయినా he'll be a booster to me. So అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చిన మినర్వా స్కూల్కి నాకు చాలా చాలా thanks చెప్పాలని ఉంది. అండ్ నా favourite teacher also maths teacher, అతన్ని చూసే నేను ఇన్స్పైర్ అయ్యాను. Now I'm running in his path. So I want to tell his name, Venkataramana sir. I think Raja sir might remember. So అతనికి కూడా హ్యాపీ టీచర్స్ డే, మనందరికీ కూడా happy Teachers Day. So thank you for giving me a wonderful gift in my life. Thank you so much, sir.
Sir ఇచ్చినటువంటి స్పీచ్కి I was inspired a lot because sir said a few words about the relationship between in family members also. We are being a family, we have to follow everything what we are learning, right? And I don't want to join in Minerva at first. Madam asked me at the time of COVID and asked me to join in Minerva. I don't want to go there, but my husband told me that you can go and see how it will be. And I went there, I worked there, but I don't want to leave now. I was experiencing for 4 years, but I would like to be there because of the family of Minerva. Thank you. Thank you, sir.